Hi viewers, welcome to Universal Talkies. Rajasaab ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడదని చెప్పి నిర్మాతలు టీజీ విశ్వప్రసాద్ గారు, తర్వాత ఆ చిత్రానికి సంబంధించినటువంటి టీము ఒకటికి రెండు సార్లు, ఒకటికి పదిసార్లు క్లారిఫై చేస్తున్నా, దాన్ని ఖండిస్తున్నా కూడా ఎందుకనో రాజాసాబ్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందనే వార్తలు ఇప్పటికీ అలాగా షికారు చేస్తూనే ఉన్నాయి. రీసెంట్గా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ మరోసారి దీనికి సంబంధించినటువంటి చిన్న చిన్న బకాయిలు మాత్రమే ఉన్నాయి, అవి మేము క్లియర్ చేసేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా వాయిదా పడదని ఆయన మరొకసారి పునరుద్ఘాటించాడు. అసలు ఎందుకు రాజాసాబు అనుకున్న ప్రకారం జనవరి తొమ్మిదో తారీఖున అనౌన్స్ చేసిన దాని ప్రకారం విడుదల అవ్వడానికి ఉన్న ఆటంకాలు ఏంటని చెప్పి ముందేమో గ్రాఫిక్స్ కారణంగా ఆ రిలీజ్ కాకపోవచ్చు, ఇంకా గ్రాఫిక్స్ వర్క్ ఇంకా పెండింగ్ ఉంది, షూటింగ్ కూడా కొంత జరుగుతుంది, ప్యాచ్ వర్క్లా చేస్తున్నారని చెప్పి ముందు అన్నారు. తర్వాత ఏమో ఈ గ్రాఫిక్స్ వర్క్ కాదు, ఈ ఫైనాన్స్కి సంబంధించినటువంటి వ్యవహారాల వల్ల అది మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందని చెప్పి కొన్ని మళ్ళీ కొంతమంది ఇవి ఉద్దేశపూర్వకంగా కావాలని ఎవరైనా చేస్తున్నారా ఏంటనే కోణంలో కూడా ప్రభాస్ అభిమానులు ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే రాజాసాబ్ సినిమాకు ఉన్నటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మామూలుగానే చిన్న అసలు కాస్టింగు, అసలు ఈ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు నటించినటువంటి సినిమాలే హారర్ జోనర్లో వస్తున్న సినిమాలకి మంచి ఇది ఉంటుంది. ఏమాత్రం బాగుందంటే హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, ఇటువంటి ఏమీ చూడరు, హ్యా హ్యాపీగా వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మొన్న కన్నడ నుంచి సూ ఫ్రమ్ సో అని ఒక సినిమా వచ్చింది, ఎవ్వరు తెలియదు మనకు, అందులో ఒక్కరంటే ఒక్కడు కూడా తెలియదు మనకి. అది ఒక హారర్ బేస్డ్ సినిమా లాగా దాన్ని ఒక చిన్న సెంటిమెంటు, ఒక మంచి ట్విస్ట్ యాడ్ చేసి ఆ సినిమాని తీశారు. అది ఒక ఐదారు కోట్లలో తీసిన సినిమా దాదాపుగా వంద కోట్లు కలెక్ట్ చేసింది మొత్తం దేశవ్యాప్తంగా. మన తెలుగులో కూడా ఆ సినిమాకి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. కన్నడలో అసలు రికార్డ్స్ క్రియేట్ చేసింది. అంటే ఏంటి, ఆ జోనర్కు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అది, హారర్ జోనర్కు ఉన్నటువంటి స్ట్రెంగ్త్. అటువంటిది హారర్ జోనర్లో మన రా ప్రభాస్ లాంటి ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అయినటువంటి ప్రభాస్ యాక్ట్ చేస్తే ఇంకా ఎలా ఉంటుంది, రికార్డులు డెఫినెట్గా బద్దలైపోతాయి. అటువంటిది ఆ సినిమాకి ఇలాగా రిలీజ్ కాకపోవచ్చేమో, అఖండ ఎలాగైతే పోస్ట్ పోన్ అయిందో లాస్ట్ మినిట్లో రాజాసాబ్ కూడా పోస్ట్ పోన్ అవుద్దేమో అని చెప్పి ఎప్పటికప్పుడు వార్తలు వస్తున్నాయి, ఎప్పటికప్పుడు నిర్మాతల వైపు నుంచి ఖండన ప్రకటనలు వస్తున్నాయి. అయినా సరే ఇది ఒక సీరియల్ లాగా ఎందుకు జరుగుతుందనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంటే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ, ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ రీసెంట్గా మిరాయి సినిమాతోటి చాలా పెద్ద హిట్ కొట్టింది. దాదాపుగా ఆ సినిమా వంద కోట్లు దేశవ్యాప్తంగా వసూలు చేసింది. ముఖ్యంగా వరుస ఫ్లాపులతోటి కొట్టుకుపోతున్నటువంటి ఆ నిర్మాణ సంస్థకి ఒక మంచి ఒక నైతిక స్థైర్యాన్ని ఆ సినిమా ఇచ్చింది. అఫ్కోర్స్ ఆ సినిమా తర్వాత వచ్చిన సిద్ధు జొన్నలగడ్డ సినిమా తెలుసు కదా సినిమా డిసప్పాయింట్ చేసింది. అయినప్పటికీ కూడా అంటే అదొక చాలా స్ట్రాంగ్ వెనకాల గట్టి ఇది ఉన్నటువంటి ఒక పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అనేది కేవలం నిర్మాణ సంస్థ మాత్రమే కాదు, అది సాఫ్ట్వేర్ కంపెనీ కూడా. వాళ్ళకి అమెరికాలో కూడా కంపెనీస్ ఉన్నాయి. చాలా బలమైనటువంటి మూలాలు కలిగినటువంటి సంస్థ అది. అంటే ఇటువంటి ఎన్ని వచ్చినా కూడా తట్టుకోగలిగే అంత సామర్థ్యం వాళ్ళకు ఉంది. చాలా తక్కువ టైంలో వాళ్ళు ఎక్కువ సినిమాలు నిర్మించినటువంటి ఘనత ఆ సంస్థకు ఉంది. అటువంటి సంస్థ నుంచి వస్తున్న సినిమా, అది కూడా Prabhas లాంటి సూపర్ స్టార్, రెబల్ స్టార్ నటిస్తున్నటువంటి సినిమా విడుదల వాయిదా పడే అవకాశం ఉండొచ్చు, అనుకున్న ప్రకారం మళ్ళీ విడుదల కాకపోవచ్చు. అంటే యాక్చువల్లీ ఇప్పటికే కొన్నిసార్లు వాయిదా పడింది. ఎప్పుడో రావాల్సిన సినిమా గ్రాఫిక్స్ కారణంగా కొంత డిలే జరిగింది. ఫైనల్గా ఇంకా ఎట్టి బస్సులో జనవరి తొమ్మిదిన వచ్చేస్తున్నాము, సంక్రాంతికి కొద్ది రోజులు ముందే అని చెప్పి వాళ్ళు ఒకటికి పదిసార్లు వాళ్ళు చెప్తున్నా కూడా లేదు విడుదల కాకపోవచ్చు అని చెప్పి కొంతమంది చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే పరిశ్రమ బాగుంటేనే ఈ ఈ పరిశ్రమలో పరిశ్రమ నమ్ముకున్న వాళ్ళందరూ కూడా బాగుంటారు. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాన్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. ముఖ్యంగా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఇప్పటికి ఒకటికి పదిసార్లు ఆయన చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆయన ఇది కూడా అఖండ టూ లాస్ట్ మినిట్లో ఆ సినిమాని అడ్డుకోవడం అనేది చాలా ఒక దుష్ట పరిణామంలాగా ఉంది. అటువంటి జరగకూడదు. ఏదైనా ఉంటే, ఎందుకంటే సినిమా విడుదల ఆగిపోవడం వల్ల ఈ ఏది ఎవరికి లాభం ఉండదు, నష్టం ఉంటుంది. ఆ సినిమాతో అసోసియేట్ అయిన వాళ్ళందరికీ నష్టం ఉంటుంది తప్ప వేరే ఎవరికి కూడా లాభం ఉండదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకూడదు, అటువంటి ప్రయత్నాలు ఎవరు కూడా హర్షించకూడదు అని చెప్పి ఆయన బలంగా చెప్పాడు, గట్టిగా చెప్పాడు. అలాగే ఈ సినిమా రాజాసాబ్ విడుదలకు సంబంధించి మనకి ఎటువంటి ఆటంకాలు అవాంతరాలు ఎదురవడానికి అవకాశాలు లేవు అని ఒకటికి పదిసార్లు ఆయన చెప్తున్నాడు. కాబట్టి డెఫినెట్గా ఇది జనవరి తొమ్మిదో తారీఖున రాజాసాబ్ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని చెప్పి, అలాగే ఇది మన Prabhas కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా, అంటే కల్కి, సలార్ సినిమాల తర్వాత Prabhas నుంచి వస్తున్నటువంటి ఈ సినిమా ఆయన కెరీర్లో ఒక హ్యాట్రిక్గా నమోదవుతుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేద్దాం.